నమస్తే, AP&TS Telugu News కి స్వాగతం. ముద్రగడ పద్మనాభం ఆయన పేరును పద్మనాభరెడ్డిగా మార్చుకుంటేనే మంచిది. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఆయన కూతురే ఆయన్ను నమ్మట్లేదు. వర్మ ఇంట్లో నేను ఓటు వేయించలేనని పద్మనాభం పవన్ ఎలా ఓడిస్తారో చెప్పాలి. వర్మ చంద్రబాబు నా మద్దతుతోనే పవన్ భారీ విజయాన్ని చూడబోతున్నారు. వర్మ పవన్ విజయాన్ని ఆపడం ఎవరి తరం కాదు. వర్మ రాష్ట్రంలోనే భారీ మెజార్టీ పిఠాపురంలో రాబోతుంది. వర్మ ఇప్పుడే మీ పేరు పద్మనాభరెడ్డి కింద మార్చేసుకోండి అని వర్మ.
మీరు పద్మనాభరెడ్డి అని పేరు పెట్టుకుంటా అన్నారు, పేరు మార్చేసుకోండి. ఎంచేతంటే ఎట్టి పరిస్థితుల్లోనే పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలుస్తున్నారు. మీ అమ్మాయి మీరు చెప్పినట్టు ఓటేసి పరిస్థితులు లేదు, నేను పవన్ కళ్యాణ్కి నా మద్దతుని ఆవిడ తెలియజేస్తుంది. మీరు ఇంట్లోనే ఓట్లు వేయించలేని మీరు ఇంకా పిఠాపురం నియోజకవర్గ ప్రజలతో ఓట్లు ఎలా పడతాయి వంగా గీతకని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. పవన్ మా ఇంటికి వస్తున్నాడు, మా ఊరికి వస్తున్నాడు, మా ఇంటికి వస్తున్నాడు అని చెప్పి మీరు వారం రోజులు హడావిడి చేశారు. పవన్ కళ్యాణ్ రాలేదని కోపంతో జగన్మోహన్ రెడ్డి ఇంటికి మీరు వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి ఇంటికి మీరు వెళ్ళారు. అదే విషయం వాస్తవం మా సోదరు మీ అమ్మాయి తెలియజేసింది. అంటే మీరు ఓడిస్తా అంటున్నారు, మీ దగ్గర ఉన్న 5 కోట్ల మద్యంతో ఓడిస్తారా? మీ దగ్గర డంపైన 100 కోట్ల డబ్బులతో ఓడిస్తారా? మీరు ఎన్ని డబ్బులు ఇచ్చినా, ఎన్ని మిథున్ రెట్లు ఇచ్చినా, ఎంతమంది వచ్చినా సరే పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో ఇక్కడ గెలుస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కూటమి మేనిఫెస్టో చూడగానే ఫ్యాన్ రెక్కలు ఇరిగిపోయింది. మత్స్యకారులకు పెద్ద పీటేశారు, బీసీలకు పెద్ద పీటేశారు, రైతులకు పెద్ద పీటేశారు, సంక్షేమానికి పెద్ద పీటేశారు. ఇవన్నీ చూస్తుంటే అంచేత దయచేసి నేను ఓడిస్తా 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 అన్నది మాట మానుకోండి. ఓడించడం ఎవడి తరం కాదు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ బలంగా అండగా పవన్ కళ్యాణ్ గారికి ఉంది. కూటమి అభ్యర్థి పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడు నేను మద్దతు ఇచ్చిన పవన్ కళ్యాణ్ని భారీ మెజార్టీతో పిఠాపురం తెలుగుదేశం పార్టీ కుటుంబం, జనసేన కుటుంబం రాష్ట్రంలోనే భారీ మెజార్టీతో గెలిపిస్తామని తెలియజేస్తున్నాం. పేరు కూడా ఇప్పుడే మీరు మార్చేసుకుంటే, పద్మనాభరెడ్డి గారిలా మీరు మార్చుకుంటే మంచిది.